లైంగిక వేధింపుల ఆరోపణలతో కస్టడీ విచారణను ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ను నేడు మూడవ రోజు పోలీసులు ప్రశ్నించనున్నారు. ఇప్పటికే రెండు రోజుల పాటు విచారించిన పోలీసులు కీలక విషయాలను రాబట్టినట్లు సమాచారం. అవుట్డోర్ షూటింగ్ సమయంలో జరిగిన లైంగిక దాడులపై ఆరా తీశారు. అవుట్డోర్ షూటింగ్ సమయంలో తనపై లైంగిక దాడి చేశాడని డాన్సర్ ఫిర్యాదుతో అవుట్డోర్ షూటింగ్ సమయంలో ఏం జరిగింది అనే కోణంలో జానీ మాస్టర్ను ప్రశ్నించారు. ఇక ఇవాళ మూడో రోజు కూడా ఎంక్వైరీ సాగనుంది. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదులో అంశాలకు సంబంధించి జానీ మాస్టర్ను మరింత లోతుగా విచారించనున్నారు పోలీసులు. మహిళా కొరియోగ్రాఫర్పై లైంగిక వేధింపుల ఆరోపణలతో జానీ మాస్టర్ను అరెస్ట్ చేసిన పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. న్యాయవాది సమక్షంలో విచారణ సాగిస్తున్నారు. జానీ మాస్టర్ను విచారించే క్రమంలో పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారా అంటూ ప్రచారం జరగటంతో థర్డ్ డిగ్రీ ప్రయోగించవద్దని, లాయర్ సమక్షంలోనే విచారణ నిర్వహించాలని పోలీసులను న్యాయస్థానం ఆదేశించింది. దీంతో గత రెండు రోజులుగా న్యాయవాది సమక్షంలోనే పోలీసులు జానీ మాస్టర్ను ప్రశ్నిస్తున్నారు.